ఇది భవిష్యత్, కానీ భవిష్యత్తే అంధకారంలో కనిపిస్తూ ఉన్నది. 265 గ్రామాల్లో పాఠశాలలు లేవు. మూతపడ్డ ప్రభుత్వ స్కూళ్ల లెక్కలు తీస్తున్న ఆఫీసర్లు. మెజార్టీ పాఠశాలలు ఓపెన్ చేసేందుకు కసరత్తు. nalgonda జిల్లాలోనే అత్యధికం. రాష్ట్రంలో 265 గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాలలు లేవని విద్యాశాఖ అధికారులు లెక్కల ద్వారా తెలిసింది. పిల్లలు లేరనే కారణంతో గత ప్రభుత్వ హయాంలో మూతపడ్డ పాఠశాలలే ఇందులో ఎక్కువగా ఉన్నాయి. వీటిలో మెజార్టీ స్కూళ్లను తిరిగి ప్రారంభించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. అత్యధికంగా nalgonda జిల్లాలో 24 కొత్త స్కూళ్లను ప్రారంభించేందుకు ప్లాన్ చేస్తున్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు తెలంగాణలో తెలంగాణ ప్రజల యొక్క చదువుని అగమ్య గోచరం చేసిండంటే ఎవరు నమ్మలే కదా. విద్యపై ప్రభుత్వ శ్రద్ధకు హర్షం. రాష్ట్రంలోని ప్రతి తండా గ్రామంలో ప్రభుత్వ పాఠశాల ఉండేలా చర్యలు తీసుకోవడం విద్యా వ్యవస్థపై ప్రభుత్వం కనబరుస్తున్న శ్రద్ధకు నిదర్శనం. ముఖ్యమంత్రి తీసుకున్న ఈ నిర్ణయంపై కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా విద్యా హక్కు చట్టం ప్రకారం తీసుకోవాల్సిన ఇతర చర్యలు కూడా వెంటనే అమలయ్యేలా చూడాలి. ఎన్నేళ్ల నుంచో ఉన్న ఇతర ఉపాధ్యాయ సమస్యలను కూడా శీఘ్రంగా పరిష్కరించాలి అంటూ చింతకుంట జగదీష్ రాష్ట్ర అధ్యక్షుడు రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ అంటూ చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలో 265 గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాలలు లేవని విద్యాశాఖ అధికారుల లెక్కల ద్వారా తేలింది. పిల్లలు లేరనే కారణంగా గత ప్రభుత్వంలో క్లోజ్ చేశారు. అయితే ప్రతి గ్రామ పంచాయతీలో తప్పకుండా ప్రభుత్వ పాఠశాల ఉండాలన్న సీఎం నిర్ణయం మేరకు ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఈ మేరకు అధికారులు రాష్ట్రంలో మూతపడ్డ పాఠశాల వివరాలు సేకరించడంతో నిమగ్నమయ్యారు. దీంతో గత బీఆర్ఎస్ ప్రభుత్వం పిల్లలు లేరన్న కారణంగా మూసేసిన పాఠశాలలు తిరిగి ప్రారంభం కానున్నాయి. దీనిలో భాగంగానే డిసెంబర్లో విద్యాశాఖపై నిర్వహించిన సమీక్ష సమావేశం సందర్భంగా నూతన పాఠశాల ఏర్పాటుపై వివరాలు సేకరించాలని cm revanth reddy అధికారులను ఆదేశించిన విషయం విదితమే. ఒక్క బాలుడు కానీ బాలిక కానీ చదువు కోసం ఇతర గ్రామాలకు వెళ్లే పరిస్థితి ఉండకూడదని cm revanth reddy అధికారులను ఆదేశించి గత 4 నెలలుగా విద్యాశాఖ అధికారులు మూసివేసిన పాఠశాల పునరుద్ధరణకు కసరత్తులు చేస్తున్నారంటూ చూస్తా ఉన్నాం. అద్భుతం, ఇది కానీ చేయగలిగితే పూర్తి స్థాయిలో. పాఠశాలలు లేని గ్రామాలు 265, రాష్ట్రంలో 12,769 గ్రామ పంచాయతీలు ఉండగా 265 గ్రామ పంచాయతీల్లో పాఠశాలలు లేవని తేలింది. వీటిలో 206 గ్రామ పంచాయతీల్లో స్కూళ్ళు అవసరమని అధికారులు గుర్తించారు. మరో 62 గ్రామాల్లో పిల్లలు లేకపోవడంతో స్కూళ్ల ఏర్పాటు అవసరం లేదని సర్కారుకు నివేదిక అందించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పిల్లలు లేరనే కారణంతో పాఠశాలలు మూసివేస్తే కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలను ప్రారంభించేందుకు మొగ్గు చూపడంపై పలు ఉపాధ్యాయ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయంటూ కూడా చూస్తూ ఉన్నాం. ఎట్లా చూసుకున్నా పిల్లల భవిష్యత్తు మీద revanth reddy కాన్సన్ట్రేట్ చేయడం అనేటువంటిది చాలా ఆనందంగా కనిపిస్తున్నటువంటి అంశం నా వరకు. నాకైతే, నాకే కాదు, ఇన్ఫ్యాక్ట్ మీ అందరికి కూడా అట్లే అనిపిస్తూ ఉంటుందని నేను అనుకుంటా ఉన్నా. ఎట్లా చూసుకున్నా revanth reddy గారు దీని మీద ఫోకస్ చేయడం, ఏదైతే ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేసేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో అది చాలా ఆనందదాయకం అంటూ నేనైతే చూస్తూ ఉన్నా. సో.